గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రజాపక్షం పార్టీ అధ్యక్షులు పుత్తా లక్ష్మీరెడ్డి నమస్కారములతో చేయి మనవి. ఆర్య ys jagan mohan reddy ప్రస్తుత mla, అలాగే Ysrcp రా పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి. గత రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో టీడీపీకి నలభై శాతం ఓట్లు వస్తే Ysrcp అధ్యక్షుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డికి నలభై శాతం ఓట్లు వచ్చినాయి. ఇప్పుడు మీరు ప్రతిపక్ష హోదా ఆయన అడుగుతున్నాడని మీరు టెక్నికల్గా అసెంబ్లీలో పది పర్సెంట్ ఎమ్మెల్యేలు ఉంటేనే ప్రతిపక్ష హోదా వస్తుందని మీరు చెప్తున్నారు. ఇప్పుడు నాలుగు కోట్ల ప్రజలు ఆంధ్రప్రదేశ్లో ఉంటే వాళ్ళకు దాదాపు ఆయన రెండు కోట్ల ప్రజలకు రిప్రజెంటేటివ్, ప్రస్తుతం మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీ అధ్యక్షుడు. mla అనేది పక్కన పెట్టండి, అది సాధారణం. సో మీరు టెన్ పర్సెంట్ అనేది టెక్నికల్గా తీసుకుంటున్నారు. మరి గతంలో రెండు వేల పదహైదులో ఢిల్లీ అసెంబ్లీలో ఆమ్ ఆద్మీ పార్టీకి డెబ్బై డెబ్బై అసెంబ్లీ స్థానాలున్న ఢిల్లీలో అరవై ఏడు అరవై ఏడు సీట్లు ఆమ్ ఆద్మీ పార్టీకి వచ్చి మూడు సీట్లు మాత్రమే కేవలం బీజేపీ పార్టీకి వస్తే ఆయన కేజ్రీవాల్ గారు బీజేపీకి ప్రతిపక్ష హోదా ఇచ్చి సాదరంగా ఆహ్వానించినాడు. ఎందుకు ఆహ్వానించినాడంటే ప్రజా సమస్యలను తెలియజెప్పేదానికి ప్రతిపక్షం అనేది ఉండాలి కాబట్టి ఆ విధంగా సాధారణంగా సాదరంగా ఆహ్వానించి ప్రతిపక్ష హోదా ఇచ్చినాడు అనేది మా అభిప్రాయం. అది ఉంది కూడా అట్లా ఆ విధంగా. సో అలాగే రెండు వేల పద్నాలుగులో లోక్సభలో కాంగ్రెస్ పార్టీకి పది పర్సెంట్ అంటే దాదాపు యాభై ఐదు సీట్లు రావాలి. అటువంటిది నలభై నాలుగు సీట్లు వచ్చినాయి కాంగ్రెస్ పార్టీకి. అప్పుడు కూడా బీజేపీ పార్టీ రాహుల్ గాంధీ గారికి ప్రతిపక్ష హోదా ఇచ్చింది. మరి ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క అభిప్రాయాన్ని చెప్పేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా ఇస్తే మీకు వచ్చిన అభ్యంతరం ఏమి? ఎటువంటి అభ్యంతరం లేదు, రాని ఇవ్వండి. ఆయన ప్రజలు నలభై శాతం ఓట్లు వచ్చిన పార్టీ అధ్యక్షుడు కదా, ఆయన ప్రజల తరఫున రిప్రజెంట్ చేయనివ్వండి. మరి ఎందుకు దీని మీద మీద మీసాలు లెక్కించి మీరు ఇంత అనుభవము, మూడు మాటలు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీకు ఈ మాత్రం తెలియదా? ప్రజాస్వామ్యాన్ని గౌరవించాల్సిన ఇది లేదా? సో దీని మీద నిన్న ఆమె home ministry home minister Anitha గారు ఒక ప్రకటన చేస్తూ జగన్మోహన్ రెడ్డి చిన్నపిల్లవాడు మారాం చేసినట్టు చాక్లెట్లు బిస్కెట్లు మాదిరి ప్రతిపక్ష హోదా అడుగుతున్నాడని ఆమె అంటుంది. ఆమె అర్హత ఏమిటి? ఆమె స్థాయి ఏమిటి? జగన్మోహన్ రెడ్డి ఒక పార్టీ అధ్యక్షుడు, పైగా మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి, అలాగే సొంత పార్టీ తరఫున గతంలో నూట యాభై ఒక్క సీట్లను గెలుచుకొని ప్రజల అభిమానాన్ని కూరినే చూరగొన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. సో ఏదో కారణాల వల్ల ఒక ఐదు శాతం డిఫరెన్స్తో ఆయన ఓడిపోవడం, మీరు అధికారంలో అవడం జరిగింది. మరి అటువంటి వ్యక్తిని మరి అనిత గారు ఆ విధంగా హేళన చేయడం ఎంతవరకు సబబు? దీన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత లేదా ముఖ్యమంత్రి గారికి? మరి ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య విలువలను కాపాడాలన్నప్పుడు ప్రతిపక్ష హోదా నలభై శాతం ఓట్లు వచ్చిన పార్టీ అధ్యక్షునికి నలభై ప్రతిపక్ష హోదా ఇస్తే అందులో తప్పేముంది? ఆ ప్రా ఆ శాతం ఓట్ల ఓటర్ల తరపున అసెంబ్లీలో రిప్రజెంట్ చేయాల్సిన అవసరం లేదా? ఇదే నా ప్రజాస్వామ్యానికి మీరు ఇచ్చే విలువలు. కాబట్టి ఖచ్చితంగా మేము ప్రజాస్వామ్య ప్రజాపక్షం పార్టీ తరపున మీకు విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఒకసారి ఆలోచించి సాధారణంగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిపక్ష హోదా ఇచ్చి అసెంబ్లీకి పిలిపించాలని చెప్పి మా యొక్క విజ్ఞప్తి.